Ashok Reddy ని మాట్లాడుతున్నా, Shri Raghavendra nurseries and plantations నుంచి. మీకు ఈరోజు ఒక అద్భుతమైన చెట్టు గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది వచ్చేసరికి సీసం చెట్టు అంటారు. మన ఉత్తరప్రదేశ్ తర్వాత హర్యానా, జమ్మూ కాశ్మీర్లో బాగా వాడతారు. దీని అక్కడ వచ్చేసరికి శిశు అంటారు. శిశు వచ్చేసరికి ఏంటంటే సేమ్ మన రోజ్ వుడ్కు ప్రత్యామ్నాయంగా ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది, కలర్ కొంచెం డల్గా ఉంటుంది. దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎంత చిన్న ముక్కలు కూడా మేకులు కొడితే పగలదు. ఇది కార్వింగ్ చేయడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, అనుకూలంగా. కలప నాణ్యత పరంగా కూడా బాగా ఉంటుంది. దీనితో వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లో బాగా ఫర్నిచర్, సోఫాలు, డైనింగ్ టేబుల్, నగీషీలు అంటే బాగా కళాత్మకమైనటువంటి ఫర్నిచర్ బాగా చేస్తారు. ఇది వచ్చేసరికి ఇక్కడ మన నర్సరీలో వచ్చేసరికి న్యాచురల్గా పెరిగింది, అంటే మనం పెట్టిన మొక్క కాదు. ఇంచుమించు ఇది వచ్చేసరికి 40 నుంచి 50 అడుగుల ఎత్తు వరకు వస్తుంది, తొందరగా ఫాస్ట్గా వస్తుంది. కాకపోతే ఏంటంటే ప్లాంటేషన్ పరంగా మా దిక్కు అంత డిమాండ్ ఉండదు. కానీ ఒక చెట్టు గురించి విశిష్టత గురించి చెప్తున్నాను. కావాలంటే మనము బౌండరీస్లో కానీ కొంత ప్లాంటేషన్ కూడా చేసుకోవచ్చు. చెట్టు చూడడానికి ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది. వాతావరణ పరిస్థితులు అన్నిటికీ తట్టుకొని మన యొక్క తెలంగాణ ఏరియాలో అద్భుతంగా వస్తుంది. ఇది ప్రోడక్ట్ వచ్చేసరికి కలప గురించి ఉపయోగపడుతుందండి. కలప గురించి పర్యావరణంగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ప్రతిదీ కూడా మేక్ కొడితే పగలదు. వేరే వుడ్లు అనుకోండి మేక్ కొడుతుంటే పగులుతుంది, డెన్సిటీ ఎక్కువ ఉంటుంది. ఇది కొంచెం డెన్సిటీ తక్కువ ఉండి సాఫ్ట్నెస్ ఎక్కువ ఉండట్ల మన ఫర్నిచర్ చేయడం ఒకటి, మేకులు కొట్టడం కూడా అనుకూలంగా ఉంటుంది. ఫర్నిచర్కు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ చెట్టు వచ్చేసరికి 15 సంవత్సరాల టైం పీరియడ్లో వస్తుంది. విత్తనాలు, శిశు విత్తనాలు దొరుకుతాయి, మొక్కలు కూడా దొరుకుతాయి. మొక్క వచ్చేసరికి మనకు 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. టింబర్కు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది.